హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఇది వచ్చేసి 7 శనివారం వ్రతంలో 8వ వారం పూజా వ్లాగ్ అనమాట. అదేనండి, 7 వారాలు అయిపోయిన తర్వాత 8వ వారం వడ్డీ వారం చేయాలంటారు కదా. సో ఆ వారం పూజా వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ 7 వారాలు కూడా నిజంగా ఎంత బాగా జరిగిందంటే పూజ చాలా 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 బాగా జరిగింది. ఇంకా ఈ వడ్డీ వారం అంటారా, ఇంకా మా ఇల్లు అయితే ఒక పండగలా అయిపోయిందనమాట. మా ఇల్లు వాతావరణం అంతా కూడా దీపాలతోని పండగలాగా. నిజంగా ఫుల్ వీడియో మీరే చూడండి ఎంత బాగా ఉంటుందో. అందరూ ఎలా చేసుకుంటారో తెలియదు కానీ మేము మటుకు చాలా అంటే చాలా బాగా చేసుకున్నాం. ఇంకా నేనైతే ముందు రోజే నైవేద్యాలు అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. అయితే వదిలేసి ఓన్లీ పరమాన్నం ఒక్కటి మటుకు దేవుడి మళ్ళీ చేస్తున్నాను అనమాట. అందుకోసం చెప్పి ఒక హాఫ్ గ్లాస్ రైస్ అయితే కడిగేసి పొయ్యి మీద పెట్టాను. ఈలోపు పాలు పెట్టి కట్ చేసేసి పాలు కూడా వేసేసి అవి కూడా మరగబెట్టేస్తాను అనమాట. ఓన్లీ బెల్లం వేసేసి పాలు వేసి పరమాన్నం అనేది వండుతున్నాను అనమాట. ముందే రోజే ఆ నైవేద్యాలు అన్నీ చేసేసావు కదా అదేంటాను అని అనుకుంటున్నారేమో. ఏంటి అంటే నేను దేవుడి కోసం చెప్పేసి 7 రకాలు స్వీట్స్ అయితే చేసి పెట్టాలనుకున్నాను. సో అన్నీ కూడా వదిలేసి చేయాలంటే చాలా కష్టం కాబట్టి నేను ముందు రోజే సాయంత్రం చేసి అన్నీ కూడా చేశాను అనమాట. ఏమేమి చేశానంటే వడ్డీ వారం కాబట్టి ఇంకొంచెం స్పెషల్గా నైవేద్యాలు అయితే దేవుడికి పెట్టాలనుకున్నానండి. అందుకోసం చెప్పి నేను సున్నుండలు, రవ్వండలు, ఇంకా నువ్వులతో చేసిన ఉండలు, గులాబ్ జాము ఇటువంటివన్నీ కూడా ముందు రోజు అయితే చేసుకున్నాను అనమాట. ఎందుకంటే వదిలేసి చేయాలంటే కనుక మనకు చాలా టైం అయితే దాంతోనే అయిపోతుంది. కాబట్టి నేను ముందు రోజు అన్నీ చేసేసుకొని ఉదయానికి సింపుల్గా పరమాన్నం ఒక్కటే బ్యాలెన్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా వదిలేసి స్నానం చేసేసి ఇంకా పరమాన్నం అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా బూరి గారి అనేది అమ్మ చేస్తుందనమాట. ఇంకా లడ్డు దేవుడికి ముఖ్యంగా పెట్టాల్సింది లడ్డు పెడతాం కదా, సో ఆ లడ్డూనైతే అమ్మ చేస్తుందనమాట. ఇంక ఇది వచ్చేసి లాస్ట్ వారం వడ్డీ వారం కాబట్టి ఇంకొంచెం స్పెషల్గా బాగా చేసుకోవాలనిపించింది. అందుకోసం అని చెప్పి నేనైతే ఎక్కడ ఏం లోటు లేకుండా అన్నీ నాకు వీలైనంత వరకు, నా సాధ్యమైనంత వరకు కూడా అన్నీ ఆ దేవుడి దగ్గర అయితే పెట్టి పూజ చేసుకున్నాను అనమాట. అలాగే 7 వారాలు కూడా మా గ్రూప్ సభ్యులే కొంతమందిని అయితే పిలిచి పారాయణ పెట్టుకొని వాళ్ళకైతే భోజనం పెట్టి తాంబూలాలు అనేవి ఇచ్చి పంపించాను కదా. ఇది వచ్చేసి లాస్ట్ వారం, మళ్ళీ నేను ఎప్పుడు చేసుకుంటానేమో తెలియదు కాబట్టి నేను మా గ్రూప్ సభ్యులందరినీ కూడా రమ్మన్నాను అనమాట. మొత్తం ఎంతమంది ఉన్నారో అంతమందిని కూడా ఇన్వైట్ చేశాను. సో మొత్తం కలిపి అందరూ రాలేదు కానీ ఒక 50-55 మెంబర్స్ వరకు అయితే వచ్చారనమాట. సో వాళ్ళందరూ కలిసి మా ఇంట్లో పారాయణం చేసి కీర్తనలు పాడుతుంటే నిజంగా వినడానికైతే మీకు ఈ వీడియో అయితే పెడతాను చూడండి. పాటలు పాడిన వీడియోస్ అయితే నేను ఇంకా అక్కడ మ్యూట్ చేయకుండా ఆ వీడియోస్ అన్నీ పెట్టాను. మీరైతే పూర్తి వీడియో చూస్తే కనుక అర్థమైపోతుంది ఎంత బాగా పాడతారంటే పాటలు. నిజంగా నేను చాలాసార్లు పాటలు పాడినప్పుడు మీరు వినే ఉంటారు కదా. అయితే నేను నార్మల్గా పాడతాను ఇప్పుడు, కానీ ఈసారి అయితే కనుక ట్రాక్తో పాటలు అయితే మీరు వినండి. అంటే మేము అసలు ఎన్ని రోజులు బట్టి ఏం నేర్చుకున్నాం ఏంటి అంత కూడా మీకు చూపించాలనుకుంటున్నాను అనమాట. సో మాకు ఒక ట్రాక్ అనేది ఉంటుంది అనమాట. ఆ ట్రాక్తో మేమైతే పాటలు పాడుతూ ఉంటాం. ఎలా పాడము ఏంటి అంతా కూడా చూడండి. సో ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే పూజ చేసుకున్నాను అనమాట. నేను మా వారు ఎప్పుడులాగే పూజ అయితే చేసుకుంటున్నాము. ఒక పక్క పూజ అవుతుంటే ఇంకో పక్క మా మరదలు ఇద్దరు కూడా తాంబూలాలు అన్నీ కూడా రెడీ చేసేస్తున్నారు అనమాట. ఇక్కడ మా మరదలతో పాటు మా మేనగోళ్ళు కూడా చూడండి ఎంత చక్కగా అన్నీ రెడీ చేసేసి వాళ్ళకైతే హెల్ప్ చేస్తుందో.
ఇక్కడ ఏంటి అంటే ఇంకా వాళ్ళు వచ్చేస్తారు, 10, 10:30 అయిందంటే వచ్చేస్తారనమాట. ఇంక వచ్చేసరికి హడావిడి అయిపోతుంది అని చెప్పేసి ఇంకో పక్క పూజ అవుతుంటే ఒక పక్క వచ్చేసి మా మరదళ్ళు, మా మేనగోళ్ళు వీళ్ళందరూ కలిపి తాంబూలాలు అయితే రెడీ చేసేస్తాను అనమాట. అయితే తాంబూలంలో రిటర్న్ గిఫ్ట్ కింద అయితే నేను ఒక ప్లేట్స్ అయితే తీసుకున్నాను అనమాట. కొన్ని ప్లేట్స్, ట్రీ ప్లేట్లు లాంటివి, అలాగే టిఫిన్ ప్లేట్లు లాంటివి అయితే తీసుకున్నాను. ఇంకా ఆకు చెక్క తమలపాకు పెట్టేసి అందులో 2 అరటిపళ్ళు అలాగే ఒక ఫ్రూట్ పెట్టేసి ఆ ప్లేట్లో పెట్టేసి అన్నీ కూడా ప్యాక్ చేసేస్తున్నాను అనమాట. సో వాళ్ళు అలా చేయడం వల్ల నాకు చాలా టైం సేవ్ అయినట్టు అనిపించింది. ఎందుకంటే ఇలా పూజ అయిన కాసేపటికే మా వాళ్ళందరూ వచ్చేసారనమాట. నేను ఇంకా కానీ పూజ అయిన తర్వాత ప్యాక్ చేయాలంటే కనుక అస్సలు వీలవ్వకపోను, ఎందుకంటే ఇంటి నిండా జనమే ఉన్నారనమాట. తర్వాత కానీ ప్యాక్ చేద్దాం అంటే కనుక అస్సలు అవ్వకపోను, ముందుగా చేసేయడం చాలా మంచిదనమాట. సో ఈసారి అయితే కనుక లాస్ట్ వారం అని చెప్పేసి కలసం కూడా పెట్టాను. నేను ఇప్పటి వరకు కూడా కలసం అయితే పెట్టలేదు, అలాగే కలసం కూడా పెట్టాను. ఇంకా ఫ్రూట్స్ కూడా నాకు తెలిసిన అన్ని రకాలు, ఎన్ని రకాల ఫ్రూట్స్ అన్ని రకాల ఫ్రూట్స్ మా వారైతే తీసుకొచ్చారనమాట. అన్ని ఫ్రూట్స్ పెట్టాము. అలాగే నైవేద్యాలు కూడా అన్ని రకాలు మ్యాక్సిమం నాకు చేతనైనంత వరకు అన్నీ వండాను. ఎన్ని వండినా వండకపోయినా ముఖ్యంగా కావాల్సింది అయితే పానకం, వడపప్పు, చలివిడి, ఇంకా పంచామృతం అనమాట. సో ఇవి. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా కొన్ని అయితే అలా పెట్టాలనిపించింది నాకు ఎందుకో ఆ స్వామివారికి. సో డ్రై ఫ్రూట్స్ కూడా నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా అలా పెట్టేశాను. అలాగే బూరి గారి ఇవైతే కనుక అమ్మ చేసి పంపించిందండి. ఎందుకంటే ఇక్కడైతే కనుక అవ్వదు, మధ్యాహ్నం మా వాళ్ళు చదవడానికి వస్తారు, ఇంకా లోపల వంటలు పెడితే కనుక హాల్ అంతా వేడిగా అయిపోద్ది అని చెప్పేసి వంటలు అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టామన్నమాట. సో అక్కడ నుంచి అమ్మ అయితే ముందుగా దేవుడి కోసం అని చెప్పి కొన్ని బూర్లు గారెలు అయితే చేసి పంపించేసింది. సో వాటిని అయితే పెట్టేసాను. అలాగే నేను చెప్పాను కదా సున్నుండ, రవ్వుండ, నువ్వులు తెచ్చేసిన ఉండ, ఇంకా గులాబ్ జాము ఇవి కూడా నేను చేసి పెట్టాను. ఇంకా మామూలుగా అయితే కనుక నేను నువ్వుల ఉండలు ఇప్పటిదాకా పెట్టలేదు, 7వ వారం పెట్టాను. మళ్ళీ లాస్ట్ ఈ వడ్డీ వారం అయితే పెట్టానండి. మిగిలిన అన్ని వారాలు కూడా నువ్వుల ఉండలు పెట్టలేదు, లడ్డు మాత్రం పెట్టేదాన్ని. అలాగే ఏదో ఒక నైవేద్యం అయితే చేసి పెట్టేదాన్ని అనమాట. సో ఈసారి అయితే కనుక మ్యాక్సిమం నాకు చేతనైనంత వరకు అన్నీ కూడా నేను చేసి పెట్టాను. ఈ నిజంగానండి పూజ ఎంత బాగా జరిగిందంటే 7 వారాలు ఈ వడ్డీతో కలిపి 8 వారాలు, 8 వారాలు కూడా మా వారు నేను కలిపి ఎక్కడ మిస్ అవ్వకుండా పూజ అయితే చేసుకున్నామట. ఆయనకి ఎన్ని పనులు ఉన్నా సరే పూజ తర్వాతే అన్నట్టుగా పక్కన పెట్టేసి ముందైతే పూజ చేసేవారు, ఆ తర్వాత అయితే పని మీద వెళ్ళేవారు అనమాట. సో నిజంగా ఆ దేవుడి దయ వల్ల నేను 8 వారాలు కంప్లీట్ చేసేసాను. ఇంకా పూజ అంతా అయిపోయింది. మా వాళ్ళందరూ కూడా వచ్చారన్నమాట. ఎలా చదువుతున్నారు, ఏంటి పాటలు ఎలా పాడుతున్నారు అంతా కూడా ఈ వీడియో అయితే చూసేయండి.
శ్రీనివాసుడే సర్ది చెప్పి రాజ్యము చేసగముగా పంచెనుగా. శ్రీనివాసుడు తొండమానునికి వరమిచ్చుట. ఆకాశరాజు తమ్ముడు అయిన తొండమాను చక్రవర్తి స్వామిని చూడ వచ్చి తాను భక్తితోనే వరమొకటడిగే నీ పద సేవ నేను ఎప్పుడు అయ్యా మంగాపతి మంగళమయ్యా పద్మావతినాథ, వందనమయ్యా తిరుమలేశ, వందనమయ్యా వెంకటేశ, వందనమయ్యా శ్రీనివాస, వందనమయ్యా పాదాభివందనమయ్యా. లోకమంతా శాంతిరస్తు, లోకమంతా శుభమస్తు, లోకమంతా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. జయ జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మకు. వాసుదేవ వాసుదేవ.
తల్లివి నీవే, తండ్రివి నీవే, తల్లివి నీవే, తండ్రివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే, తల్లివి నీవే, తండ్రివి నీవే. వేడుకున్న దయతలచే వెంకటరమణ, తోడు నీడవై మాపై చూపుము కరుణ. వెంకటరమణ వెంకటరమణ, వేడుకున్న దయతలచే వెంకటరమణ, తోడు నీడవై మాపై చూపుము కరుణ. నీకన్నా మాకెవరు లేనే లేరు, నీ దీవెనలే మాకు చాలు వెంకటరమణ వెంకటరమణ వెంకటరమణ. తల్లివి నీవే, తండ్రివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే, తల్లివి నీవే, తండ్రివి నీవే. గాలిలోన దీపములా ఉన్నావయ్యా, నీ జాలి వల్లనే మేము నిలిచేనయ్యా. వెంకటరమణ వెంకటరమణ.
లాంఛనమే చాలు వెలిసెడి దిక్కుల సాయి గణేల వెతక కేశవదాసినైతి మా ఇల్లు సంపంగి పువ్వులతో వాసన గుమాయించేస్తుంది ఇప్పుడు అందరి వరలోనే. అమ్మ ఆవిడ ఎలాగో ఎక్కడ రెట్టేసుకోండి, ఇవ్వండి అమ్మ.
కందువగు ఈనారికములిందు లేవు, అందరికి శ్రీహరే అంతరాత్మ. కందువగు ఈనారికములిందు లేవు, అందరికి శ్రీహరే అంతరాత్మ. ఇందులో జంతువుల వింతాలొకటే, అందరికి శ్రీహరే అంతరాత్మ. ఇందులో జంతువుల వింతాలొకటే, అందరికి శ్రీహరే అంతరాత్మ. హరే అంతరాత్మ, శ్రీహరే అంతరాత్మ. తందనానా హరి తందనానా పురే తందనానా బల తందనానా బల తందనానా బల తందనానా. ఆగంగ స్నానాలు ఆనందగానాలు, ఆగంగ స్నానాలు ఆనందగానాలు అందించి మము బ్రోచు కరుణాంతరంగా.
మా తల్లి అలమేలు మంగ, ఆమె మనసేమో ఉప్పొంగు అనురాగ గంగా. ఆపదలెడబాపు ఆ కంటి చూపు, నిలుపున ముని మాపు మా ఇంటి వైపు. ఆపదలెడబాపు ఆ కంటి చూపు, నిలుపున ముని మాపు మా ఇంటి వైపు. ఆదరణకు రూపు ఆమెయే ఇలవేల్పు. ఆదరణకు రూపు ఆమెయే ఇలవేల్పు. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. సోమునితో పుట్టువట సొంపు కలలకే మరుదు, సోమునితో పుట్టువట సొంపు కలలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడుతనాచారి చూడరం.
ఎలా అనిపించింది కీర్తనలు? ఇంకా చాలా కీర్తనలు అయితే పాడారు, కానీ అన్నీ పెడితే కనుక చాలా ఎక్కువ టైం అయిపోద్దని చెప్పి నేను కొన్ని కీర్తనలు మాత్రం పెట్టాను. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మొత్తం అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మా వాళ్ళందరికీ కూడా భోజనం ఏర్పాట్లు అయితే చేశాను. మా వాళ్ళందరూ కూడా చాలా ప్రశాంతంగా మనస్ఫూర్తిగా అయితే భోజనం చేశారనమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా మాకు మధ్యాహ్నం చేసి క్లాస్ ఉంటుంది, చాలా హడావిడి హడావిడిగా అయితే భోజనాలు అయిపోతాయి. కానీ ఈరోజు మటుకు ఆ మేడం గారు నా కోసం చెప్పి మా క్లాస్ సెలవు అయితే ఇచ్చేసారనమాట. దానివల్ల ప్రశాంతంగా అయితే అందరూ భోజనాలు చేసేసి చక్కగా తాంబూలాలు అయితే తీసుకొని ఇంటికి బయలుదేరారనమాట. నాకైతే కనుక ఆనందానికి అవధులు లేదు. నాకే కాదు, మా వారు, మా అమ్మమ్మ, అదేనండి మా అత్తగారు అందరూ కూడా ఎంత హ్యాపీగా ఉన్నారంటే చాలా హ్యాపీగా ఉన్నాము. ఎందుకంటే ఎంతమంది ఒక్కసారిగా చదివినా గానం చేసినా ఇల్లంతా కూడా మంచి పాజిటివ్ వైబ్రేషన్ అయితే వస్తుందండి. సో మా అందరికీ కూడా చాలా చాలా ఇష్టం అనమాట. సో మీరు ఎక్కడ ఒకటి గమనించారో లేదో, వదిన అమ్మ అయితే ఎక్కడా కనిపించట్లేదు. ఎందుకంటే వంటలు అనేవి అమ్మ ఇంటి దగ్గర చేయడం, దానివల్ల ఏంటి అంటే అక్కడే అమ్మ వంట చేయడం, వదిన హెల్ప్ కోసం అని చెప్పి వెళ్ళిపోయింది. ఇంకా పిన్ని, చిన్నాన్న అందరూ వచ్చారనమాట. అందరూ కూడా అమ్మ ఇంటి దగ్గర అయితే ఉన్నారు. ఇదంతా అయిపోయిన తర్వాత వాళ్ళైతే వస్తారనమాట. సో లక్కీగా మా మరదళ్ళు ఇద్దరు మటుకు ముందు రోజు అయితే వచ్చారు. వాళ్ళిద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరు హెల్ప్ వల్ల నేనైతే కొంతవరకు పని అయితే చేసుకోగలిగాను అనమాట. సో ఇంకేముంది, మొత్తం అందరూ కూడా తాంబూలు అయితే అందరికీ ఇచ్చేసి అందరూ కూడా చక్కగా ఆశీర్వాదాలు అయితే ఇచ్చారు. నేను కొంతమంది వరకే వంగాను, కానీ అందరికీ వంగాలంటే కనుక నా నడుము నొప్పి వస్తుందని చెప్పేసి కొంతమందికి వంగాను. మరి పెద్దవాళ్ళ వాళ్ళకి అయితే దండం పెట్టాను, మిగిలిన వాళ్ళందరికీ కూడా చేతులతో అయితే నమస్కారం అయితే చేసేసారనమాట. మొత్తానికి ఈ వీడియో అయితే ఇది ఎలా అనిపించిందండి? ఈ 8 వారాలు కూడా నేను చాలా బాగా అయితే చేసుకున్నాను. మళ్ళీ ఆ దేవుడి దయ వల్ల ఎప్పుడు చేసుకుంటో తెలియదు. ఇంకొక విషయం మీకు చెప్పలేదు కదా, నాకైతే ఈ పూజ స్టార్ట్ అయిన చేసుకుంటాను అనేటప్పుడు నాకు స్వామివారి పిలుపు అయితే వచ్చింది, దర్శనం చేసుకుని వచ్చాను కదా. మళ్ళీ ఇదంతా పూర్తి అయ్యేసరికి మళ్ళీ ఆ స్వామివారి పిలుపు అయితే వచ్చిందనమాట. కాకపోతే అక్కడికైతే నాకు వెళ్ళడానికి అవ్వట్లేదు, ఎందుకంటే మేము రామేశ్వరం అయితే వెళ్తాం. కాశీ ఆల్రెడీ వెళ్ళొచ్చు మీకు తెలుసు కదా. ఇప్పుడైతే రామేశ్వరం వెళ్తాం అనమాట. రామేశ్వరం వెళ్ళిన తర్వాత చాలా యాత్రలు ఉన్నాయి, అందులో లాస్ట్ యాత్ర తిరుపతి అనమాట. అయితే వాళ్ళైతే దర్శనం అయితే క్లారిటీ ఇవ్వలేదనమాట. ఇంకా అక్కడ 2 డేస్ ఆ దర్శనం కోసం ఇబ్బంది పడాల్సి వస్తుందేమో అని చెప్పి అదొక కూడా క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది. మిగిలినవన్నీ కూడా వెళ్ళేసి వస్తాను అనమాట. సరే రేపు నుంచి అయితే కనుక నేను ప్రయాణం అనేది స్టార్ట్ అవ్వాలి, ఇంకా లగేజ్లు అనేది సర్దుకోవాలి. ఏదేమైనప్పటికీ కూడా నా ప్రయాణం స్టార్ట్ అయ్యే టైంకి మటుకు నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, అదొక సంతోషం. ఇక్కడ వచ్చేసి ఇంకా మా వాళ్ళందరూ వెళ్ళిపోయాక మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చేస్తారనమాట. ఇది వచ్చేసి నా బెస్ట్ ఫ్రెండ్, నా చిన్నప్పుడు ఫ్రెండ్ అనమాట సుష్మా. దీన్ని అయితే ఆల్రెడీ ఇంతకు ముందు ఒకసారి చూపించాను, మీకు గుర్తుందో లేదో. ఇది వచ్చేసి వీళ్ళిద్దరు వాళ్ళ పిల్లలు అనమాట. వీళ్ళిద్దరికి కూడా చాలా చాలా ఇష్టం నా వీడియోస్ అంటే, రోజు కూడా టీవీలో పెట్టుకుని మరీ చూస్తూ ఉంటారనమాట. సో వాళ్ళ కోసమైనా మీరైతే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకొక బెస్ట్ ఫ్రెండ్ ఇద్దరు ఫ్రెండ్స్ నా చిన్నప్పుడు ఫ్రెండ్స్. సో ఇదైతే వచ్చింది. ఇంకొక ఫ్రెండ్ని పిలిచాను కనుక అని, అదైతే రావడానికి వీలవ్వలేదట. సో నేను దాన్ని అయితే మిస్ అయ్యాను. అక్కడ వస్తే బాగుండు అనిపించింది, కానీ అది దాని కారణాలు కొన్ని కారణాల వల్ల అది రాలేకపోయింది. సో ఇదైనా వచ్చింది. పెద్దవాళ్ళందరికీ నేను ఆశీర్వాదం, అదే నేను కాలుకు దండం పెడితే నాకన్నా చిన్నవాళ్ళు కాబట్టి వీళ్ళు నా కాలుకు దండం పెట్టుకుని ఆశీర్వాదం అయితే తీసుకున్నాను అనమాట. ప్రతి వారం కూడా కొంతమంది దంపతులకైతే నేను తాంబూలం ఇచ్చేదాన్ని కదండి. ఈసారి దంపతులు అయితే వీళ్ళనమాట. సో మొత్తానికైతే నా పూజా వ్లాగ్ ఇది ఎలా అనిపించింది నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోద్దు. అలాగే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఎలా అనిపించింది ఏంటి అనేది చెప్పడం మర్చిపోద్దు. అలాగే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలా చేయాలి, ఇంకా ఏమైనా లోటుపాట్లు ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా నెక్స్ట్ టైం చేసేటప్పుడు అవి నేను సర్దిద్దుకోవడానికి అయితే ట్రై చేస్తాను. వెళ్తూ వెళ్తూ కనుక లైక్ చేయండి. Thank you for watching. నమస్తే, బాయ్.